నమస్కారం.
మన ప్రెస్ మీట్ ఇలాగే ఉంటుంది ఢిల్లీలో.
ఢిల్లీ ప్రెస్ ముందుకు రావడానికి కారణం మూడు విషయాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యాచారాలు ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా గిరిజనులు, ఎస్సీలు, మహిళల పైన. అరకులో గిరిజనులు పురుషాంగాలు కోస్తున్నారు. అరకులో గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు. గిరిజనుల పురుషాంగాలు ఎందుకు కోస్తున్నారు? వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశాల్లో ఖనిజాలు ఉన్నాయి. వాళ్ళు వెళితే ఆ ఖనిజ సంపదను తీసుకునే దాని కొరగా కొంతమంది దౌర్జన్యకారులు అక్కడ ఉన్నటువంటి మహిళల ముందే పురుషాంగాలు కోస్తున్నారు మగాళ్ళు. రెండోది, తెనాలిలో దళితుల పైన పోలీసులే అత్యాచారాలు చేస్తున్నారు. ఈ మధ్య మీరు చూశారు. మరి హరిజన యువకుల్ని భూమిపైన పండేసి కాళ్ళు చేతులు ఇరగ్గొడుతున్నారు. మీకు తెలుసు, హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా అది వచ్చింది. నిన్ననే కుప్పంలో చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక మహిళను, నిరుపేద ఓబీసీ మహిళను చెట్టు కట్టేసి కొట్టారు. చెట్టు కట్టేసి కొట్టారు. ఇంతకంటే ఏం చెప్పాలి? ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం బాగా లేదు. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉన్నారు అందరూ. 10 రూపాయల వడ్డీకి అప్పులు తీసుకొని కాలం గడుపుతా ఉన్నారు. 10 రూపాయల వడ్డీ అంటే తెలీదు, బ్యాంకు వడ్డీ కంటే 10 రెట్లు ఎక్కువ వడ్డీ తీసుకొని కట్టలేక కష్టాల్లో, కన్నీళ్లతో, ఆకలితో, అప్పుల్లో సతమతమవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి బాగా లేదు. మీరు అనుకోవచ్చు ఆయన అమ్మఒడి ఇచ్చాడు, అమ్మఒడి వల్ల ఏదో లాభం వచ్చింది. ఏమీ లేదు. ప్రజల్లో విపరీతమైన అసంతృప్తి మొదలైపోయింది. వ్యతిరేకతని నేను చెప్పను, కానీ విపరీతమైన అసంతృప్తి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇది వాస్తవం. రెండవది, ఆయన మాట్లాడుతున్నాడు దేవతల రాజధాని అమరావతి అని. తప్పు అది. అది ఊరకే గుంటూరు అనేది, గుంటూరులో ఆయనకు బంధువులు ఎక్కువ, బంధు ప్రీతి ఎక్కువైంది ముఖ్యమంత్రి గారికి. ఆ బంధువులను కోటీశ్వరులు చేసేదాని కొరగ్గా కృష్ణానది తీరంలో ఒక పెద్ద రాజధాని కట్టాలనుకుంటున్నాడు. అది సాధ్యం కాదు. 26 జిల్లాల్లో దాదాపు 20 జిల్లాల్లో దానిపైన అసంతృప్తి ఉంది, వ్యతిరేకత ఉంది, ఎవరు ఇష్టపడటం లేదు. ఒక బిల్డింగ్ కట్టాలంటే 10 అంతల ఖర్చు ఎక్కువ అవుతూ ఉంది. మూరెడు అంత మట్టి తీస్తే నీళ్ళు వస్తున్నాయి. ఆయన 50 అంతస్తుల బిల్డింగులు కట్టాలనుకుంటున్నాడు సెక్రటేరియట్ని. మరి దీన్ని నేను ఆలోచించమని నేను చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా సున్నితంగా తెలియజేస్తున్నాను ఢిల్లీ నుంచి. మరి చివరిలో ఆయన ఈ మధ్య కొత్త కొత్త మాటలు చెప్తున్నాడు. P4 అంటున్నాడు, పేదరికాన్ని తీసేస్తాను మరి రాబోయే 4 సంవత్సరాల్లో. ఆయన సొంత నియోజకవర్గం కుప్పంలో కూటికి లేక ఇబ్బందులు పడుతున్నారు, కూటికి లేక ఇబ్బందులు పడుతున్నారు. 3 పూటల్లో ఒక్క పూట కూడా భోంచేయటం లేదు. 30 సంవత్సరాల్లో నీ సొంత నియోజకవర్గం కుప్పంలో చేయలేంది, రాబోయే 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో నువ్వు చేయబోయేది ఏందయ్యా? ఆయన ఇంకొక కొత్త మాట తీసుకొని వచ్చాడు, జీరో కరప్షన్. ప్రతి తహసీల్దార్ ఆఫీసులో డబ్బులు తీసుకుంటున్నారు, ప్రతి పోలీస్ స్టేషన్లో డబ్బులు తీసుకుంటున్నారు, ప్రతి దాదాపు 150 మంది ఎమ్మెల్యేలు ఉంటే 10% తప్పించి మిగిలిన వాళ్ళంతా డబ్బుకు మల్లుకున్నారు అందరూ ఎమ్మెల్యేలు. మంత్రులు దాదాపుగా కరప్షన్లో ఉన్నారు. ఇంకేంది ఆడ జీరో కరప్షను? ఫుల్ కరప్షన్లో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. పరిస్థితులు బాగా లేవు. చంద్రబాబు నాయుడు ఇంత ఒక్క సంవత్సరం లోపలనే ఈ విధంగా పతనం అవుతాడని నేను అనుకోలేదు. దాన్ని మేము సమర్థించలేము. కాంగ్రెస్ పార్టీ తరఫున దళితులపైన జరిగే అత్యాచారాలు, గిరిజనులపైన జరిగేటువంటి అత్యాచారాలు, మహిళలపైన జరిగే అత్యాచారాలు మేము ఖండిస్తూ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
సార్, ఫోన్ ట్యాపింగ్ కేసులు నడుస్తున్నాయి. ఏపీ నేతలపైన, రాజకీయ నేతలపైన ఫోన్ ట్యాపింగ్ చేశారనేది తెలంగాణలో. సో ఆంధ్రప్రదేశ్ వ్యక్తులపైన కూడా ఫోన్ ట్యాపింగ్లు జరిగాయి అంటున్నారు. నేను ఎట్లా చూస్తారు ఈ వ్యవహారాన్ని?
ఇది సహజంగా జరుగుతుంటుందా? ఏది రాజకీయాల్లో కొంచెం యాక్టివ్గా ఉండేవాళ్ళు ప్రతి ఫోన్ని ఏదో ఒక రకంగా సిఐడిల ద్వారా కానీ గూఢచారుల ద్వారా కానీ ఏదో ఒక విధంగా తెలుసుకుంటుంటారు. ఇది సహజ పరిణామం, చాలా సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఇదేమి నేనేం కొత్తగా అనుకోవటం లేదు. దీనిపైన ఏదో కేసులు పెట్టుకోవచ్చు, రావచ్చు, పోవచ్చు, కానీ ఇది పెద్ద కొత్త విషయం ఏం కాదు, జరుగుతూ ఉంది.
అంటే ముఖ్యమంత్రుల స్థాయిలో అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు.
కరెక్ట్గా తప్పే, చట్టానికి వ్యతిరేకం, దాన్ని ఖండిస్తున్నా.
ఇంకా సార్, మరి కుప్పం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? నిన్న జరిగిన ఘటనకు ఏం చెప్తారు చంద్రబాబుకి ఆయన నియోజకవర్గంలో జరిగింది అని? ఆయన ఫోన్ చేసి మాట్లాడారంట ఆ మహిళతో.
ఆయన అందరితో మాట్లాడుతుంటాడు, ఆయనకు అవగాహన లేదు. మరి ఊరికే దినానికి ఒక కొత్త మాట మాట్లాడుతుంటాడు. 29లో నేను ఇది మారుస్తాను, 2047కి మరి దేశాన్నే మార్చేస్తారని ఊరికే కొత్త కొత్త మాటలు P4 అంటాడు. అయ్యా నువ్వు తినేదానికి కూడు లేక ఆడు దస్తా ఉంటే ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు, వేల మంది వెళ్తున్నారు ప్రతిరోజు కుప్పం నుంచి బెంగళూరుకి. ఆయన సొంత నియోజకవర్గంలోనే పేదరికాన్ని, నిరుద్యోగాన్ని తొలగించలేనటువంటి ఆయన అత్యాచారాలు తొలగించలేని మహిళని ఏం కొట్టారు? ఒక ఓబీసీ మహిళ, ఆమె చేసిన పాపమేంది? మరి ఈ పరిస్థితుల్లో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆయన ఆశించినట్టుగా లేదు, చాలా వ్యతిరేకత మొదలైంది ఆంధ్రప్రదేశ్లో.
అంటే కుప్పంలో
ఆయన అనుకుంటున్నాడు ఆయన చూసి ఓట్లేశారని. పాపం కాదు, ఆయన చూసి ఎవరు ఓట్లేయలేదు. ఒక సంవత్సరం క్రితం జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడి ఆయనకేశారు, అయ్యా మన భూములు పోతాయేమో అని ఆయనకేశారు తప్ప, అంతేగాని చంద్రబాబు నాయుడు ఆయన ఏదో చేస్తాడని అనుకోలేదు. ఆయన చేయలేకపోతున్నాడు, విఫలమవుతున్నాడు. అయ్యా మీరు అడుగుతున్నారు,
ఆయన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదంటున్నారు, స్వర్ణాంధ్రప్రదేశ్ అంటున్నారు, విజన్ 2047 అంటున్నారు, వికసిత భారత్ అంటున్నారు. మరి ఇవేమి సాధ్యం కావా?
అసాధ్యం, ఏమీ చేయలేడు చంద్రబాబు నాయుడు, నాకు తెలుసు. మరి వచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి దాన్ని ఆపేస్తున్నాడు. తిరుపతి చుట్టుపక్కల ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, దుగరాజపట్టణ ఓడ రేవుని జాబు రాసి ఆపాడు, లక్షల మందికి ఉద్యోగాలు వచ్చేదాన్ని. మనవరం బెల్ ఫ్యాక్టరీని పట్టించుకోలేదు, మా కాంగ్రెస్ ప్రభుత్వం వేసినటువంటి పునాది రాయి వేసినటువంటి దాన్ని ఆయన ఏం పట్టించుకోవటం లేదు, ఊరికే మాటలు చెప్పుకుంటూ. ఈ మధ్యకాలంలో నేను ఒకటి గమనిస్తున్నాను, చంద్రబాబు నాయుడు బంధు ప్రీతి బాగా ఎక్కువైంది ఆయన ఈ మధ్య బంధు ప్రీతి బాగా ఎక్కువైంది. అది తప్ప ఆయనలో ఏమి పెద్ద మార్పు ఏమి లేదు, ఆ పాత చంద్రబాబు నాయుడు గారే. Thanks ఆయన, నమస్తే.